S channel ప్రేక్షకులకు నమస్కారం. ఆరోగ్యమస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం ఆరోగ్యమస్తు కార్యక్రమంలో సాధారణ వ్యాధులు, వైద్య చికిత్సలు, అవి రాకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం తెలుసుకుందాం. ఒక శస్త్రచికిత్స చేసే ముందు ఆరోగ్య పరిస్థితిని నిర్ధారించే వైద్యులే జనరల్ మెడిసిన్ వైద్యులు. మరి అటువంటిది జనరల్ మెడిసిన్లోనే కాక ఎమర్జెన్సీ వైద్య సేవలు అందిస్తున్నటువంటి ప్రముఖ వైద్యులు డాక్టర్ కరుణాకర్ గారు. హెల్త్ హాస్పిటల్లో తన వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ కరుణాకర్ గారిని మరి సాధారణ వ్యాధులు, వాటికి వైద్య చికిత్సలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం తెలుసుకుందాం. ఈ తెలుసుకోబోయే ముందు మీ నుంచి అలాగే ఎస్ ఛానల్ తరపు నుంచి డాక్టర్ గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. నమస్తే సార్.
నమస్తే అండి. ఎస్ ఛానల్ ప్రేక్షకులందరికీ నా శుభాభివందనములు.
ఒక డాక్టర్గా అవటానికి మీకు ప్రేరణ లేకపోతే ఈ అంబిషన్ కానీ, అలాగే మీరు ఎప్పటి నుంచి వైద్య సేవలు అందిస్తున్నారు, మీరు క్వాలిఫికేషన్ ఏంటనేది మా ప్రేక్షకులకు ఒకసారి తెలియచేయండి.
నేను మా నాన్నగారి యొక్క ధ్యేయం ఎట్లా అయినా నా బాబుని ఒక డాక్టర్గా చూడాలనే ఆశతో నన్ను నాన్నగారు ఉద్దేశంతోనే జాయిన్ అవ్వడం జరిగింది. నేను 2010 నుంచి ఇట్లా మెడికల్ ఫీల్డ్లో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. నేను 2003-4 ఆ ప్రాంతంలో విజయవాడలో ఎన్ఆర్ఎస్ కాలేజ్లో బిఎంఎస్ చదివి ఉన్నాను. అలాగే 2017లో ఎండి అనేది హైదరాబాద్ బీఆర్కేఆర్ ఆయుర్వేదిక్ మెడికల్ కాలేజ్లో ఎండి కంప్లీట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మధ్యలో ఉస్మానియా యూనివర్సిటీలో advanced PG diploma in cardiac technology అనే కోర్స్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ నేను హెల్త్ హాస్పిటల్లో ఫిజిషియన్ అసిస్టెంట్గా వర్క్ చేస్తూ ఉన్నాను.
ఇప్పుడు మనం జనరల్ మెడిసిన్స్ గురించి, మెడిసిన్స్ కాదు, మెడిసిన్ గురించి తెలుసుకుందాం సార్. దాంట్లో మీరు వైద్య చికిత్సలు సేవలు అందిస్తూ ఉన్నారు. అసలు మనకి జనరల్ మెడిసిన్ అంటే ఏమిటి, ఎలాంటి వ్యాధులకి చికిత్స అందిస్తారు?
జనరల్ మెడిసిన్ అంటే యూజువల్గా జనరల్గా అంటే జ్వరాలు, వాంతులు, విరేచనాలు, బీపీ, షుగరు, థైరాయిడ్ ఇలాంటి చిన్న చిన్న వ్యాధులన్నింటికి ఒక జనరల్ మెడిసిన్ చదివిన వ్యక్తి వారి యొక్క నిష్ణతను బట్టి అందరికీ అన్ని వ్యాధులు కూడా చూడవచ్చు, కానీ ఏదైనా ఒక స్పెషలిస్ట్ అవసరం ఉన్నప్పుడు వారికి వారి యొక్క నిష్ణత అంటే స్పెషలిస్ట్లో వాళ్ళ యొక్క స్పెషలైజేషన్ చేసి ఉంటారు కాబట్టి వారి యొక్క ఒపీనియన్ కూడా తీసుకుని వారి యొక్క శస్త్రచికిత్స అవసరం అయితే శస్త్రచికిత్సకి, లేకపోతే మెడికల్ ట్రీట్మెంట్ ఏదైనా స్పెషలిస్ట్ కావాలంటే వారికి రిఫర్ చేస్తూ ఉంటాం.
Right sir. అసలు మరి ఈ జనరల్ మెడిసిన్ అంటే ఏంటి, ఇంటర్నల్ మెడిసిన్ అంటే ఏంటి, రెండింటి తేడా ఏంటి సార్?
మనకి దగ్గర ఇక్కడ ఇండియాలో జనరల్ మెడిసిన్ అని పిలుస్తారు, ఫారెన్లో ఇదే ఇంటర్నల్ మెడిసిన్ అని కూడా అంటారు. కానీ ఇంటర్నల్ మెడిసిన్ అంటే ఈ శస్త్రచికిత్స కాకుండా ఓన్లీ మందుల ద్వారా చికిత్స చేస్తూ వ్యాధిని నయం చేసే చికిత్సగా మనం ఇంటర్నల్ మెడిసిన్ని తీసుకోవచ్చు అన్నమాట.
Right sir. ఇప్పుడు జనరల్గా ఎవరికైనా ఒక గొంతు నొప్పి వచ్చినా కానీ, కండరాల నొప్పి వచ్చినా కానీ జనరల్గా డైరెక్ట్గా స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి సార్. ఇటువంటి పరిస్థితుల్లో జనరల్ డాక్టర్గా వైద్య సేవలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళచ్చు?
చిన్న చిన్న వ్యాధులన్నిటికీ మనం ఎప్పుడు మన యొక్క పరిధిలో అంటే జనరల్ మెడిసిన్ డాక్టర్ దగ్గరికి ఎక్కువ వస్తూ ఉంటారు. అంటే వారి యొక్క కొంతమందికి ఏంటంటే హస్తవాసి బాగుందని ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఆ ప్రాక్టీస్ చేస్తున్న వ్యక్తి యొక్క తెలుసుకుని అంటే బాగా చేస్తారు, ఈయన బాగా చూస్తారు అనే ఒక నిర్ధారణకు వచ్చి ప్రజలు ఎక్కువగా జనరల్ మెడిసిన్ రావడం జరుగుతుంది. ఎప్పుడైతే జనరల్ మెడిసిన్ డాక్టర్ గారు చూసి ఈ వ్యాధి తన వల్ల చేయగలిగినంత చేసిన తర్వాత ఏదైనా అతనికి వేరే ఒక స్పెషలిస్ట్ అవసరం, లేకపోతే ఏదన్నా ఒక సర్జరీ అవసరం, లేదంటే ఒక అందుబాటులో లేని చికిత్స ఇక్కడ వేరే చోట ఉంది అందుబాటులో, అలాంటి టైంలో మనం వేరే చోటకి రిఫర్ చేస్తాం. కానీ చిన్న చిన్న వాటికి జ్వరాలకి, వాంతులు, విరేచనాలు, చిన్న ఫిట్స్ అని, తర్వాత పొట్టలో నొప్పులని, ఇలాంటి చిన్న చిన్న వ్యాధులన్నిటికీ ఎక్కువగా జనరల్ మెడిసిన్ డాక్టర్ని సంప్రదించడం జరుగుతుంది.
సార్, ఇంతకుముందు ఈ జనరల్ డాక్టర్ అంటే ఎంబీబీఎస్ చేసిన డాక్టర్ కానీ ఎవరైనా ప్రతి గ్రామాల్లో ఉండేవారు, పట్టణాల్లోనే ఉండేవారు. అయితే ఏదైనా ముందు ఆ డాక్టర్ని సంప్రదించిన తర్వాత వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళటం జరుగుతూ ఉండేది. ఇప్పుడు జనరల్గా డైరెక్ట్గా ఈ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళిపోయే పరిస్థితులు వస్తున్నాయి. దీని మీద ఏమంటారు?
అంటే ఒకటి ఎక్కువగా జనాలు ఎలా ఉన్నారంటే చిన్న వైద్యుల దగ్గరికి వెళ్ళినా ఆ డాక్టర్ మళ్ళీ ఒక స్పెషలిస్ట్ దగ్గరికి పంపిస్తారు కాబట్టి, అదే కాక అన్ని వైద్య సేవలు ఒక చోటే అందుబాటులో, ఇప్పుడు కార్పొరేట్ సేవలు అన్నీ ఒక చోటకి వస్తున్నాయి. సో అన్ని సేవలు ఒక చోట్ల అందుబాటులో ఉంటే ఒకేసారి అందరికీ చూపించుకోవాలనే ఉద్దేశంతో అలా వెళ్తున్నారు తప్ప చిన్న చిన్న వ్యాధులన్నిటికీ ఎక్కువగా జనరల్ మెడిసిన్ వారిని ఆశ్రయించడం జరుగుతుంది. ఈ జనరల్ మెడిసిన్ వాళ్ళు ఎక్కువగా పల్లెటూరులో కనిపించకపోవడానికి కారణం అక్కడ వారికి సరైన ఇది అంటే వారికి కావాల్సిన ఇన్కమ్ అనేది అక్కడ జనరేట్ అవ్వకపోవడం ఒక కారణం. రెండోది ఏంటంటే చిన్న చిన్న వ్యాధులకు కూడా ఎక్కువగా పెద్ద హాస్పిటల్ మీద ఆధారపడి ఎక్కువగా ప్రజలు అటువైపు వెళ్ళడం ఇంకో కారణం. ఇంకోటి వారు అంత కష్టపడి చదివిందంతా దాన్ని ఆ పల్లెటూరులో కొంత తక్కువగా, అంటే వేరే ఉద్దేశం కాదు, అంటే ఆ నాలెడ్జ్ వాళ్ళకి తగ్గ నాలెడ్జ్ ప్రకారం అక్కడ సేవలు అందించలేకపోవటం, అంటే అక్కడంతా అవైలబిలిటీ ఉండవు కాబట్టి అందించలేకపోవడం, ఈ కారణాల చేత ఎక్కువగా పట్టణాలకి వలస వెళ్ళడం జరుగుతుంది.
అంటే జనరల్గా ఈ జనరల్ డాక్టర్లు కూడా అంటే స్పెషలిస్టులు వీళ్ళు చేయాల్సినటువంటి ట్రీట్మెంట్ని స్పెషలిస్టులే చేస్తున్నారు. దానివల్ల వీళ్ళకి ఎలాంటి అంటే వాళ్ళ ప్రాక్టీస్కి ఎలాంటి ఇబ్బంది కలుగుతుంది అంటారు?
జనరల్‌గా అంటే ఇప్పుడు అట్లా ఏం లేదండి. జనరల్ డాక్టర్ గారు కొద్దిగా ఇదివరకు రోజుల్లో ఏంటంటే చిన్న వైద్యులు, ఎంబీబీఎస్ చదువుకున్న వైద్యులు, లేదా జనరల్ డాక్టర్ గారు కూడా అన్ని శస్త్రచికిత్సలతో సహా చేసేవాళ్ళు. ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్క కంటికి ఒక డాక్టరు, పంటికి ఒక డాక్టరు, తర్వాత హార్ట్‌కి, లివర్‌కి అట్లా ప్రతి ఒక్క డివిజన్ అయిపోవడం వల్ల ఎక్కువగా స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తున్నారు. కానీ మేజర్‌గా ఫస్టు ఒక అసలు ఏదైనా నిర్ధారణ అవ్వాలి. ఫస్ట్ ఏదన్నా అసలు ఈ వ్యాధి ఏం ఇబ్బంది ఉందనేది తెలుసుకోవాలంటే ఫస్ట్ మొదటగా జనరల్ మెడిసిన్ డాక్టర్ గారికి వస్తారు. వచ్చినప్పుడు వారు కొన్ని నిర్ధారిత పరీక్షలు చేసి దీంట్లో ఈ జబ్బు తాలూకా లక్షణాలు ఉన్నాయి, సో ఇది ఎంతవరకు ఎంత శాతం ఉందనేది వారి దగ్గర అందుబాటులో ఉంటే అక్కడ పరీక్షలు చేయించి నిర్ధారణ చేస్తారు. లేదు అక్కడ అందుబాటులో లేని పరిస్థితిలో కొద్దిగా స్పెషలిస్ట్, సీనియర్ వైద్యులు, లేకుంటే అన్ని ఎక్విప్మెంట్ ఉన్న ప్రదేశానికి అంటే ఆ హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది.
అంటే ఒకవైపున అలా ఉంటే రెండో వైపున ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్లో కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ జనరల్గా ప్రతి ఒక్క దానికి కూడా ఇది వైద్యం ఉంది అని చెప్తాను.
అవును.
దానివల్ల కూడా ఈ మెడిసిన్ చేసినటువంటి వైద్యులకి నష్టం కలిగే అవకాశం ఉంటుందంటారా?
డెఫినెట్గా ఉందండి. ఎందుకంటే ఇప్పుడంతా యూట్యూబ్లో, వాట్సాప్లో అందరూ నేను వైద్యులు, నేను వైద్యుడిని అనేసి వాళ్ళ సొంతగా ఏవేవో సొంత చిట్కాలు చెప్తున్నారు. అవి కొంతమంది పాటించి కొన్నిసార్లు ఏదో చిట్కాలు పనిచేస్తాయి, కానీ అలా అని అదే వాళ్ళ ట్రీట్మెంట్ అని చెప్పలేం. ఎందుకంటే కొన్నిసార్లు పాతకాలం తాతల కాలం నాటి చిట్కాలు ఏమైనా ఉంటాయి, వర్క్ చేయొచ్చు, కానీ అది శాశ్వత పరిష్కారం కావచ్చు. దానివల్ల కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ రావడం కూడా జరుగుతుంది. అందుకని ఏ చిన్న ఇబ్బంది ఉన్నా ప్రత్యేకించి ఒక వైద్యుని సంప్రదించి దాన్ని సలహా మేరకే మనం ఎప్పుడైనా మందులు వాడుకుంటే మంచిది.
అంటే ఎక్కువగా జనరల్గా మీరు ఇప్పుడు మీరు అందించే ప్రత్యేకమైన చికిత్సలు ఏముంటాయి సార్?
నేను పనిచేసే హెల్త్ హాస్పిటల్లో నేను emergency and ICU department, intensive care unit and అత్యవసర విభాగం నందు సేవలు ఫిజిషియన్ అసిస్టెంట్గా ఒక పెద్ద డాక్టర్లకి నేను ఒక అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. వాళ్ళకి ఏదైనా ఎమర్జెన్సీ కేసు వచ్చినప్పుడు, సుమారుగా ఏదన్నా పాయిజన్ కేసు కానీ, లేదంటే ప్రాణాపాయ స్థితిలో శ్వాస తీసుకోవడం కష్టతరం ఉన్నప్పుడు కానీ, లేదంటే ఏదన్నా యాక్సిడెంట్ అయి వచ్చిన వ్యాధి, యాక్సిడెంట్ అయి వచ్చిన రోగికి కానీ, వాళ్ళని ప్రైమరీ అసెస్ చేసి, ఓకే ఈ పేషెంట్కి ఈ యొక్క జబ్బు ఉన్నది, సో దీనికి ఒక స్పెషలిస్ట్, సపోజ్ యాక్సిడెంట్ అయినప్పుడు ఎముక విరిగింది, ఎముక విరిగినప్పుడు దానికి సంబంధించి ఒక స్పెషలిస్ట్ ఆర్థోపెడిషన్ అవసరం. ఆ డాక్టర్కి ఆ పర్టికులర్ ఎక్స్రేలు తీసి, సార్ ఈ ప్రాబ్లం ఉన్నది అంటే ఆ డాక్టర్ వచ్చి చూసేందుకు మేము వారికి సమాచారం అందిస్తాం. అప్పుడు ఆ డాక్టర్ గారు స్పెషలిస్ట్ ఆర్థోపెడిషన్ వచ్చి ఈ వీరికి ఈ ప్రాబ్లం ఉంది, సో దీనికి అవసరమైన సర్జరీ అవసరమని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడు అడ్మిషన్ చేయడం జరుగుతుంది అన్నమాట.
మామూలుగా ఇప్పుడు వేసవకాలం సార్, ఈ వేసవకాలంలో డయేరియా సంబంధించి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ఇలాంటి రాకుండా అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ ఉందంటారు?
అవును. ఇప్పుడు ఎండాకాలం ఎక్కువగా ఉన్న సందర్భంగా జనాలు ఎక్కువగా ఎండలో తిరిగినప్పుడు బాడీలో ఉన్న నీరు, ద్రవ పదార్థాలన్నీ బాడీలో ఉన్నాయి చెమట రూపంలో ఎక్కువగా పోవడం వల్ల డీహైడ్రేషన్ అనేది రావటానికి అవకాశం ఉంది. ఈ డీహైడ్రేషన్ వచ్చినప్పుడు శరీరం వీక్నెస్ వచ్చి బీపీ కూడా డ్రాప్ అయ్యి జ్వరం, వంటిలో జ్వర శాతం అంటే జ్వరం లక్షణాలు ఏర్పడము, తలనొప్పి, వాంతులు, వికారము ఇలాంటి లక్షణాలు రావచ్చు. అందుకని ప్రతి ఒక్కరూ బయటకు వెళ్తున్నప్పుడు తగినంత నీరు శాతం అంటే వారితో పాటు కొంత నీరు తీసుకెళ్ళడం, అవసరమైనప్పుడు తల తల అంటే బాడీ శరీరాన్ని కప్పుకోవడానికి ఏదన్నా హెల్మెట్ పెట్టుకోవడం కానీ, లేకపోతే ఏదన్నా వస్త్రాలు ధరించడం కానీ చేసుకుని వెళ్ళొచ్చు. మధ్యలో ఎప్పుడైనా జ్యూసులు కానీ, లేకపోతే వాటర్ అవసరమైన సందర్భం వాటరు, మజ్జిగ, మంచినీళ్ళు ఇవా ద్రవ పదార్థాలు తాగుతూ ఉంటే కొంత డిహైడ్రేషన్ నివారించవచ్చు. అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అని దొరుకుతాయి. ఓఆర్ఎస్లు కూడా కలిపినప్పుడు దాంట్లో ఎలక్ట్రోలైట్స్ అని ఉంటాయి. అది చెమట రూపంలో కొంత మన శరీరంలో ఉన్న ద్రవకాలు పోయి డిహైడ్రేషన్ వస్తున్నప్పుడు ఈ ఓఆర్ఎస్ అనే ఎలక్ట్రోలైట్స్ అనేవి మనల్ని కాపాడుతాయి. అలాగే కొబ్బరి నీళ్ళలో కూడా కొంత ఎలక్ట్రోలైట్స్ శాతం ఉంటుంది. అలాగే మజ్జిగ దాంతో లస్సీ ఇలాంటివి, దాంతోపాటు జ్యూస్లు ఇవన్నీ తాగడం వల్ల కొంత ఎండ తీవ్రత నుంచి తట్టుకోవడం జరుగుతుంది. మరీ ఎక్కువగా ఎండ తగిలిన వాళ్ళకి వడదెబ్బ తగిలితే హీట్ స్ట్రోక్ అంటారు. అలాంటి వాళ్ళు ఎక్కువగా ముసలి వాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి అలా ఎండ దెబ్బ తగిలినప్పుడు ప్రాణాపాయ స్థితికి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళని వెంటనే అత్యవసర ఎమర్జెన్సీ వాడికి ఎక్కడైనా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు సిలైన్లన్నీ పెట్టి, అలాగే ఆ జ్వరం యొక్క తీవ్రతను తగ్గించి ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళు కోలుకుంటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు సాధారణంగా థైరాయిడ్ ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తూ ఉంది చాలామందిలో. అసలు ఈ థైరాయిడ్ రావడానికి అసలు మూల కారణం ఏంటండి?
థైరాయిడ్ రావడానికి మెయిన్ అంటే ఒకటి ఆటో ఇమ్యూన్ డిసీజ్ అండి. మన బాడీలో ఉన్న శరీరంలో వ్యాధి నిరోధక శక్తి అనేది ఉంటుంది. అది ప్రతి ఒక్క వ్యక్తిలో ఏదైనా ఒక మన శరీరానికి రోగాన్ని కలిగించే క్రిములు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోవడానికి మన బాడీ యాంటీజెన్స్ వచ్చినప్పుడు యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది. అలా రిలీజ్ చేస్తుంటే మనకు వచ్చిన వ్యాధి తాలూకా లక్షణాలు తగ్గడానికి యాంటీబాడీస్ అగానిస్ట్గా పనిచేస్తాయి. అలా మన బాడీ ప్రతి ఒక్క బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది ఉంటుంది. ఇమ్యూనిటీ ఏం చేస్తుందంటే యాంటీబాడీస్ అనేవి ప్రొడ్యూస్ చేసి ఆ యాంటీజెన్స్ ఏవైతే మన రోగాన్ని కలిగించే క్రిములు వచ్చినప్పుడు దాన్ని అగెనిస్ట్గా వర్క్ చేసి వాటిని చంపడం జరుగుతుంది. ఈ యాంటీబాడీ యాంటీజెన్ రియాక్షన్ వలన కూడా మనకి జ్వరాలు వస్తాయి. అట్లానే ఈ థైరాయిడ్ అనేది auto immune disease, Hashimoto thyroiditis అంటారు. అలాగే కొన్ని కండిషన్లో ఆటో ఇమ్యూన్ ఎందుకు వస్తుందంటే మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ మనకు తెలియకుండా మంచి వాటిని కూడా అగైనిస్ట్గా వర్క్ చేయడం వల్ల ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అన్నీ ఎక్కువగా అవుతున్నాయి ఈ రోజుల్లో. అలా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రావడానికి మెయిన్ కారణం ఇంకా చాలా ఉన్నాయి. స్ట్రెస్, మన ఇప్పుడున్న పరిస్థితుల్లో హరిబరి జీవన విధానం, అత్యవసరంగా నేను వారికంటే ఎదగాలి, వీరికంటే ఎదగాలి అనే ఒక ఆలోచన దృక్పథం ఉండడం, ఎక్కువగా సంపాదించాలి, అదిగాక ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, రాబడి తక్కువ అవుతుంది, దీనివల్ల ఎక్కువ సంపాదించాలనే ఆలోచనలు, దాని ద్వారా సరిగా తినకపోవడం, సరైన నిద్ర లేకపోవడం, సరైన ఆహారం సరిగా తీసుకోకపోవడం, వీటన్నిటి కారణాలు. దాంతోపాటు మానసిక ఒత్తిడి ఎక్కువ ఉండడం కూడా ఒక కారణం కావచ్చు. ఇదే బీపీకి, షుగర్కి మనం తినే ఆహార విహారాలు, అంటే ఆహారం తీసుకునే విధానంలో మనం చేసే ఈ ఒత్తిడికి గురవుతూ ఉన్న విహారాల వల్ల కూడా ఈ థైరాయిడ్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ ఇలాంటి జీవన విధాన వ్యాధులన్నీ వస్తూ ఉంటాయి. సో దానికి మనం ఏం చేయాలంటే మన వ్యక్తిగత జీవిత విధానం మార్చుకోవాలి, తినే ఆహార అలవాట్లు కూడా మార్చుకోవాలి, జంక్ ఫుడ్స్ తినకపోకుండా ఉండాలి. అలాగే ఏదైనా థైరాయిడ్ అలాంటి వ్యాధి వచ్చినప్పుడు ఒక ఇలా జనరల్ మెడిసిన్ కానీ థైరాయిడ్కి సంబంధించి యూజువల్గా ఎండోక్రైనాలజిస్ట్ అనే డాక్టర్లు చూస్తారు. వాళ్ళని కానీ సంప్రదించినట్లయితే వారికి తగ్గ డోస్, అసలు ఎందుకు వచ్చింది ఈ వ్యాధి అనేది కనుక్కొనబడి వారికి తగ్గ డోస్ అనేది వారికి ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. అవి చక్కగా వేసుకోవడం వల్ల థైరాయిడ్ అనేది కంట్రోల్ చేసుకోగలుగుతాం.
ఇప్పుడు అది ఏజ్తో సంబంధించింది ఏమైనా ఉంటుందండి థైరాయిడ్ సంబంధించి? అంటే ఇప్పుడు చిన్నపిల్లల కాడి నుంచి కూడా జంక్ ఫుడ్ తీసుకోవటం జరుగుతూ ఉంది.
అవునండి. ఇప్పుడు ఏంటంటే ఇది రోజుకి రోజుల్లో ఇంట్లో చేసిన ఆహార పదార్థాలు చక్కగా మదరు, ఫాదర్, అమ్మమ్మలు, నానమ్మలు ఇలా చేసిన ఇంటి పదార్థాలే తినేవాళ్ళు. ఇప్పుడు బయటకు వెళ్తే అన్నీ ప్రాసెస్డ్ ఫుడ్స్, ఎక్కడ చూసినా ఏ చిన్న షాప్కి వెళ్ళినా ప్యాకెట్లు ప్యాకెట్లు ఎలాడుతూ ఉంటాయి. అవన్నిటిలో కూడా ప్రిజర్వేటివ్స్ ఎక్కువగా కలపబడి ఉంటాయి. ఆ ప్రిజర్వేటివ్స్ తీసుకున్న ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల ఎక్కువగా ఇలాంటి ఆటోఇమ్యూన్ డిసీజులు కానీ, అలాగే ఇలా థైరాయిడ్ కానీ, ఇలా షుగర్లు, బీపీలు ఇవన్నిటికి కూడా ఆహారపు అలవాట్ల వల్లే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఏ షాప్కైనా వెళ్ళండి, చిన్న కొట్టి బడ్డీ కొట్టు నుంచి పెద్ద షాపులు ఎక్కడికి వెళ్ళినా అన్నీ ప్యాకెట్ ఫుడ్స్, అన్నీ ప్యాకెట్ అవి అంతా మనం ఆహార పదార్థాలు చేసుకుంటే యూజువల్గా ఇళ్ళల్లో ఒక 3 రోజులు లేకపోతే ఒక వారం, ఒక నెల రోజుల్లో ఆహార పదార్థాలు నిల్వ ఉంటాయి. కానీ వారు ఆహార పదార్థాలు నిల్వ ఉండడానికి 6 నెలలు, సంవత్సరం పాటు నిల్వ ఉండే విష పదార్థాలు దాంట్లో పెడుతున్నారు. వాటిని ప్రాసెస్ అంటే అన్ని రోజులు నిల్వ ఉండడానికి వాళ్ళని ప్రాసెస్ చేసే పదార్థాలు, కెమికల్స్ ఉంటాయి కాబట్టి అవి అన్ని రోజులు నిల్వ ఉండగలుగుతున్నాయి. అందువల్లే ఈ ఆహారపు అలవాట్ల వల్ల, ఈ జంక్ ఫుడ్స్ తినడం, బయట ప్యాకెట్స్ ప్రాసెస్డ్ ఫుడ్ తినడం వల్లే మనకు ఎక్కువగా ఇలాంటి వ్యాధులకు గురి అవడానికి అవకాశం ఉంది. అందుకని చిన్నపిల్లల్ని ఎక్కువగా ఇలాంటి జంక్ ఫుడ్స్, ప్యాకెట్ ఫుడ్స్ ఇలాంటివి తీసుకోకుండా తగు జాగ్రత్తలు, అంటే మంచి ఆహారపు అలవాట్లను చిన్నప్పటి నుంచే నేర్పించినట్లయితే వాళ్ళు పెద్దయినాక అలాంటి వ్యాధులకు గురి కాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి.
రైట్ సార్, అంటే ఎక్కువగా ఈ ప్యాకెట్లో ఉన్నటువంటి పదార్థాలు తీసుకోకుండా ఉండటం మంచిది.
ప్యాకెట్ మనం ఆహార పదార్థాలు ఇంట్లో చేసుకుంటే సుమారుగా ఒక 2 నెల, 2 రోజులు, 3 రోజులు, లేకపోతే ఒక వారం 10 రోజులే ఉంటాయి. కానీ వాళ్ళు 6 నెలలు, సంవత్సరాలు ఉంటాయంటే ఎంత కెమికల్స్ వాడితే అన్ని రోజులు నిల్వ ఉండగలిగితే ఆహార పదార్థాలు. సో అవన్నీ కెమికల్ ఫుడ్స్ కాబట్టి అవి తీసుకోవడం వల్ల ఈ రోజుల్లో ఎక్కువగా క్యాన్సర్ కూడా గురవుతున్నారు. క్యాన్సర్ కూడా ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉన్నాయి ఈ కెమికల్స్ వల్ల.
క్యాన్సర్ కూడా ఇప్పుడు ఇటీవల ఎక్కువైపోయింది.
అదిగాక ఇప్పుడు తినే ఆహార పదార్థాలు, ఈవెన్ మనం తినే రైస్ కూడా మన తాత ముత్తాతలందరూ కూడా అవి ఆ రోజుల్లో ఓన్లీ సేంద్రియ ఎరువులు వాడి, అంటే పేడ ఇలాంటి, తర్వాత వేప అవి వాడి చక్కగా వాటిని తయారు చేసేవాళ్ళు, ఆహారం పండించేవాళ్ళు.
ప్రకృతి సిద్ధమైన అన్నీ కూడా
ఇప్పుడంతా అన్నీ ఫర్టిలైజర్స్, అవి కెమికల్స్, అన్ని కెమికల్స్, అన్ని ఫర్టిలైజర్స్ వాడితేనే వాళ్ళకి ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఉత్పత్తి.
దిగుబడి వస్తుందని చెప్పేసి అన్ని కెమికల్స్ వేసి వాడుతున్నారు. అవి అదే డైరెక్ట్గా మనం తీసుకుంటే పాయిజనే, కానీ మరి చెట్లకు కూడా వేసి పాయిజన్ వేసే పెంచుతున్నారు. సో అందువల్ల కూడా మన అదే పాయిజన్ ఎంతో కొంత మన బాడీలోకి వెళ్తుంది కదా, ఆ కెమికల్స్ వల్ల కూడా ఎక్కువగా ఈ క్యాన్సర్ రావడానికి అవకాశాలు.
అవును సార్, ఇటీవల ఎక్కువ మందికి ఈ క్యాన్సర్ రోగస్తులు ఎక్కువ అయ్యారు.
అవును,
దీనికి కారణం ఏమంటారా?
డెఫినెట్గా మనం తినే ఆహారంలో అన్ని కల్తీ పదార్థాలు అన్నీ కల్తీ వచ్చేసింది. తినే పసుపు దగ్గర నుంచి కారం, పసుపు అన్నీ కల్తీ వచ్చేసినాయి. దాంతోపాటు ఆహార పదార్థాలన్నీ ఫర్టిలైజర్స్ వాడే తయారు చేస్తున్నారు. దాంతోపాటుగా ఇప్పుడు తినే ఆహార పదార్థాలతో పాటు స్ట్రెస్, నిద్ర లేకుండా ఫోన్లో కూర్చోవడం, 2 గంటలు 3 గంటల దాకా ఫోన్లో కూర్చోవడం, సరైన నిద్ర లేకపోవడం. నిద్ర అనేది మన శరీరంలో ఉన్న జీవ ప్రక్రియని మెరుగుపరుస్తుంది. ఆహారం మన బాడీలో ఏదన్నా నిశ్శత్వం ఉన్నా లేకపోతే ఇమ్యూనిటీ తక్కువ ఉన్నా నిద్ర పొందినప్పుడు, నిద్ర తీసుకున్నప్పుడు అది ఇమ్యూనిటీ పవర్ని బూస్టప్ చేస్తుంది. జీవ ప్రక్రియ అంటే లోపల ఆహారం అరుగుదల కానీ మెటబాలిజంని యాక్టివేట్ చేస్తుంది. అందువల్ల ఆహార పదార్థాలు చక్కగా అరుగుతాయి. మన బాడీలో ఉన్న ఏదైనా ఇమ్యూనిటీ తక్కువ ఉన్నప్పుడు యాక్టివేట్ చేస్తుంది. ఏదైనా చెడు ఉంది అంటే ఏదన్నా చిన్న పుండు అట్లాంటి ఏర్పడిన లేకపోతే ఏదన్నా ఉన్నప్పుడు అవి రిపేర్ చేసుకోవడానికి నిద్ర అనేది అవకాశం ఇస్తుంది. అలాగే మంచి ఆహారం అనేది కూడా అవకాశం ఇస్తుంది. సో ఇప్పుడు ఆహారం ఇబ్బందిగానే తీసుకుంటున్నారు, అలాగే నిద్ర కూడా సరిగా తీసుకోవట్లేదు. ఎక్కువగా జంక్ ఫుడ్స్ కాకుండా మొబైల్ ఫోన్ ఎడిక్షన్ కూడా ఒక కారణం లా ఉందన్నమాట. అట్లా
ఇప్పుడు ఈ డయాబెటీస్ వచ్చిన వాళ్ళు ఆరోగ్య పరిస్థితుల్లో మార్పులు రావాలంటే ఎలా చేయాలి, ఏం చేయాలి?
డయాబెటీస్ అనేది ఎక్కువగా లైఫ్ స్టైల్ అంటే మనం తీసుకున్న ఆహార విధానం వల్ల వచ్చేది. ఇదివరకు రోజుల్లో అందరూ కాయకష్టం చేసేవాళ్ళు, అందువల్ల చక్కగా వాళ్ళు ఆహారం తీసుకున్నదంతా వెంటనే మెటబాలిజం అయిపోయి ఆహారం శరీరం శక్తినిచ్చి ఆ శక్తి ద్వారా మనం పనులు చేయగలిగేవాళ్ళు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అంతా సెడెంటరీ లైఫ్ స్టైల్స్, ఎక్కడ కూర్చుంటే అక్కడే ఏం పని చేయకపోవడం, ఎక్కువగా ఫోన్ చూస్తూ కూడా ఇంకా సెడెంటరీ అలా కూర్చుని పోయి అదే చూసి దానికి ఎడిక్ట్ అవ్వడం, తర్వాత టీవీ చూస్తూ అలా ఎడిక్ట్ అయిపోయి సెడెంటరీ లైఫ్ అలా కూర్చుని పోవడం, ఏ విధమైన శారీరక శ్రమ లేకపోవడం, వీటి వలన కూడా ఇది వచ్చే లైఫ్ స్టైల్ డిసార్డర్. కాబట్టి దీనికి మనం ప్రత్యేకించి శారీరక శ్రమ చేయాలి. మెయిన్ ఏంటంటే వాళ్ళ చిన్న చిన్న పనులు వాళ్ళు చేసుకోవడం, మార్నింగ్ సాయంత్రం కాస్త వాకింగ్ చేయడం, ఉదయం పూట యోగా ప్రాణాయామాలు అనేవి చేయడం వల్ల కొంత తగ్గించుకోవచ్చు. తర్వాత ఆహారపు అలవాట్లలో కూడా ఈజీ తక్కువగా గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఆహార పదార్థాలు తీసుకున్నందువల్ల అది షుగర్స్ కంట్రోల్ పెట్టుకోవచ్చు. దాంతోపాటు షుగర్ బిళ్ళలు కూడా మెల్లగా తగ్గించుకుంటూ ఆపేయడానికి అవకాశం ఉంది. వారి శారీరక శ్రమ, యోగా, ప్రాణాయామం, దాంతోపాటు కొంత వాళ్ళ పరిధిని బట్టి మంచి ఆహారం, నిద్ర తీసుకున్నట్లయితే దాని నుంచి కూడా మనము చక్కగా డయాబెటీస్ రాకుండా వచ్చిన వల్ల కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఆయుర్వేదంలోనూ డయాబెటీస్ కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు, యూట్యూబ్లోనూ రకరకాలైనటువంటి కషాయాలు కూడా చూపిస్తున్నారు. ఇవన్నీ ఎంతవరకు ప్రయోజనంగా ఉంటాయండి?
ప్రయోజనం ఉంటాయి, కానీ ఏదైనా శారీరక శ్రమ లేకుండా అవన్నీ ఏమి తీసుకున్నా కూడా మన ఏ వ్యాధి రావడానికైనా మన శరీరంలో గట్ అనేది ఉంటుంది. గట్ అంటే ప్రేగు, మన ఆహార నోటి నుంచి కింద జీర్ణాశయము, ప్రేగులు, చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగులు ఇవన్నీ ఉంటాయి కదా. వీటిల్లో ఇబ్బంది వల్లనే ఏ వ్యాధి అయినా వస్తుంది. సో అంటే వాటిల్లో ఇబ్బంది అంటే మనం ఏ ఆహారం తీసుకున్నా ఆ తాలూకా ఆ గట్ నుంచే పాస్ అవ్వాలి.
అన్నవాహిక నుంచే
అన్నవాహిక, ఆహారనాళం, పెద్ద ఆహారనాళం, చిన్న అంటే intestine, small and large intestine, వీటిలో ద్వారానే వెళ్ళాల్సి ఉంటుంది. సో అక్కడ ఎక్కడైనా ఇంబ్యాలెన్స్ వస్తేనే ఎక్కువగా వ్యాధులు రావడానికి అవకాశం ఉంది. సో అవన్నీ నార్మలైజ్ అవ్వాలంటే శారీరక శ్రమ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది.
ఇది మరి మన జీవన శైలి ద్వారానే ఆరోగ్యం అనేది మన చేతుల్లో ఉందని డాక్టర్ కరుణాకర్ గారు మనకి చెప్పడం జరిగింది. మరి ఇది ఈనాటి ఆరోగ్యమస్తు కార్యక్రమం. మరొక అంశంతో మరలా ఆరోగ్యమస్తు కార్యక్రమంలో కలుద్దాం. నమస్తే.
Please subscribe to our YouTube channel.